ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మన వాక్య ధ్యానములలో భాగముగా హార్మగెద్దోను యుద్ధం అన్నది ఎందుకు నిర్ణయమైంది, ఎవరు దీనికి కారకులు అన్న విషయం తెలుసుకుందాం. దేవుడైన యెహోవా అబ్రాహామును ఆశీర్వదించి అబ్రాహామునకు చేసిన వాగ్దానం బట్టి ఇశ్రాయేలీల సంతతి అన్నది ఉద్భవించింది. ఈ విధంగా ఉత్పత్తి అయిన ఇశ్రాయేలీలనే దేవుడు దృష్టిస్తుంటాడు. దేవుడు వీరి పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక కలిగిన వాడై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రారంభం నుంచి చివరి వరకు దేవుని దృష్టి ఇశ్రాయేలీల మీదే ఉన్నది. పాత నిబంధన గ్రంథం అంతయు ఇశ్రాయేలీలనే కేంద్రీకృతం చేసి మాట్లాడుతున్నది. ఈ ఇశ్రాయేలీలు అన్నవారు అబ్రహాం యొక్క అతిక్రమమును బట్టి ఐగుప్తు బానిసత్వంలో వారు చిక్కుకొనినప్పటికీ దేవుడు వారి పట్ల కృప చూపిన వాడే వారిని విడిపించడానికి గాను మోషేని ఏర్పాటు చేసుకుని ఈ విధంగా ఇశ్రాయేలీలను విడిపించారు. గమనించండి, చెప్పబడుచున్న వాక్యము అంతము వరకు వినగలిగితేనే దాని సారాంశం మనకి అర్థమవుతుంది. వాక్యములో ఒక అంశం గురించి తెలుసుకోవాలంటే ఆ అంశం గురించి తెలిసే ముందు దానికి సంబంధించిన విషయములన్నీ ముందు తెలియపరచాలి. అందుకే మొదటిగా దాని గురించి పరిచయము ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ పరిచయాన్ని బట్టి వీడియో స్కిప్ చేయుట కాకుండా చివరి వరకు చూడగలిగినట్లయితేనే ఆ సారాంశమును బట్టి ఆ అంశము మన హృదయములో ముద్రింపబడబోతుంది. కావున వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగినట్లయితే వినువారికి ప్రయోజనకరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ హార్మగెద్దోను యుద్ధం అన్నది ఏ జనులైతే దేవుడు ప్రేమిస్తున్నాడో, ఏ జనుల పట్ల అయితే దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ఇశ్రాయేలీలను బట్టి ఈ హార్మగెద్దోన్ యుద్ధం అన్నది నిర్ణయింపబడినది. దీనిని రుజువుపరుచుతున్న వాక్యములు ఈ రోజు మనం ధ్యానిద్దాం. ఇశ్రాయేలీలను ఈ విధంగా దేవుడు ఐగుప్తు బానిసత్వంలోంచి విడిపించి వారిని ఒక స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేశాడు. ఈ విధంగా స్థిరపరిచిన దేవుడు వారు తమ రాజ్యంలో స్థిరముగాను నిలకడగాను అంతము వరకు జీవించినట్లు కొన్ని కట్టడలు, నిబంధనలు, న్యాయ విధులు, శాసనములు, ధర్మశాస్త్రము ఇచ్చి ఉన్నాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు ఈ విషయములు మనకి కనిపిస్తున్నాయి. ఈ ధర్మశాస్త్రంలో ప్రధానమైన ఆజ్ఞ, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఈ విధమైన ధర్మశాస్త్రం నుంచి వారిని ఒక రాజ్యంగా స్థిరపరిచిన తర్వాత వారు అనుభవిస్తున్న ఈ క్షేమ స్థితిని బట్టి దేవుని ధర్మశాస్త్రమును మరచిన వారై అన్య దేవతలను ఆరాధించడం ప్రారంభించాడు. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11 నుంచి 22 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ విధంగా ఇశ్రాయేలీలు అన్య దేవతలను ఆరాధించడం ప్రారంభించారో దేవుడు వారి ప్రవర్తనకు విసిగిన వాడై వారి మీద కోపగించుకున్నాడు. అయినప్పటికీ వారి పట్ల ప్రేమ కలిగిన వాడై అనేక సార్లు తన దూతలను, తన ప్రవక్తలను పంపి వారిని హెచ్చరించి వారు తమ స్థితిని సరిచేసుకున్నట్లు వారికి హెచ్చరికలు పంపించాడు.
రెండవ దినవృత్తాంతాల గ్రంథం 36 అధ్యాయం 15, 16 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. అయితే ఇశ్రాయేలీయుల వారు వారు చెప్పిన మాటలు వినలేదు సరికదా, వారిలో కొంతమందిని బాధించారు, కొంతమందిని హింసించారు, కొంతమందిని కొట్టారు, మరి కొంతమందిని చంపారు. ఈ విధంగా కొట్టివేయబడిన ప్రవక్తలలో యిర్మీయా, యెహెజ్కేలు, మికాయా ఉన్నారు. ఈ విధంగా దేవుని మాటలు చెప్పుటకు ప్రయత్నిస్తున్న వారి ప్రయత్నమును వారు భంగపరిచి, వారి మాటలు వినక, వారి మాటలు నిర్లక్ష్యం చేసి ఇంకనూ ఘోరమైన స్థితికి దిగజారిపోయారు. రాజులు మొదలుకొని సామాన్య ప్రజల వరకు అతిక్రమము జరిగిస్తూ దేవునిని విసిగించారట. యెహెజ్కేలు గ్రంథం 22 అధ్యాయం 25 నుంచి 29వ వచనం వరకు ఇది మనకి కనిపిస్తుంది. ఇంతగా విసిగించినప్పుడు దేవుడు విసిగిన వాడై తన ప్రజలకు కీడును ప్రకటించాడు. ఇదిగో, మీరు నా సన్నిధిలో చేసిన అతిక్రమములను బట్టి, మీరు పుట్టించిన కోపమును బట్టి నేను మిమ్మును అన్యరాజులకు అప్పగించబోతున్నాను. అతడు వచ్చి మిమ్మల్ని సర్వము నాశనము చేసి బానిసలుగా తీసుకుని పోబోతున్నాడు అని ప్రకటించాడు. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 8 నుంచి 11 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. సరే, ఈ విధంగా ప్రకటించిన దేవుడు బబులోను రాజ్యమును వారి మీదకి పంపించాడు. ఈ బబులోను రాజు అయిన నెబుకద్నెజరు వచ్చి వీరిని 3 సార్లుగా తన దేశమునకు తోడుకొని పోయాడు. ఈ విధంగా తోడుకొని పోయిన ఈ రాజు వీరి దేశమును పాడు చేశాడు, వీరి దేవాలయమును పాడు చేశాడు, పట్టణ ప్రాకారములను కూల్చివేశాడు. ఇదంతా ఎందుకు జరిగిందంటే దేవుని ప్రజలైన వారు దేవుని మాటలు వినక దేవుని మీద తిరుగుబాటు చేసిన దానిని బట్టి దేవుడు విసిగిన వాడే ఇంత భయంకరమైన కీడును ఆ దేశం మీదకి పంపించాడు. అయితే మరలా మరొక మాట చెప్పాడు, మీరు చేసిన అతిక్రమమును బట్టి నేను మిమ్మల్ని శిక్షించాను, కానీ మీరు అనుభవిస్తున్న శిక్షకు కారకుడైన ఆ నెబుకద్నెజరు రాజును నేను విడిచిపెట్టను, అతనిని నేను సమూలముగా నాశనం చేయబోతున్నాను, అతని యొక్క సింహాసనమును కొట్టివేయబోతున్నానని భయంకరమైన కీడును ఆ నెబుకద్నెజరు రాజు మీదకి దేవుడు ప్రకటించాడు. చూడండి, ఒకానొక దినమున ఇశ్రాయేలీయులను గద్దించుటకు గాను అదే నెబుకద్నెజరు రాజును నా సేవకుడు అని చెప్పాడు. తన బిడ్డలైన వారికి నియమింపబడిన నిర్ణయకాలం పూర్తి అయిన తర్వాత వాడబడిన ఈ సేవకుని మీదే దేవుడు తన శిక్షను ప్రకటించాడు. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 12వ వచనంలో ఆ దేశమును పాడుగాను నిర్జనముగాను నేను చేయబోతున్నానని ప్రకటించాడు. ఈ తీర్పు అన్నది అతని కుమారుడైన బెల్షాజర్ కాలంలో నెరవేరింది. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 26 నుంచి చివరి వరకు ఇది మనకి కనిపిస్తుంది. సరే, ఇప్పుడు దేవుడు తన ప్రజలైన వారిని శిక్షించుటకు ఏర్పరచుకున్నాడు ఈ నెబుకద్నెజరుని. అయితే దేవుడు ఆయుధముగా వాడుకున్న ఈ బిడ్డ కూడా దేవుని యొక్క ఉగ్రతకు గురి అయిపోయాడు. అతని రాజ్యము మాదియా పర్షియులది అయిపోయింది. మాదియా పర్షియా రాజులు వారిని ఓడించినప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చింది అంటే వారిని బహుక్రూరంగా హింసించారు. మచ్చుకి కొన్ని విషయం చూసినట్లయితే తల్లిదండ్రుల ఎదుటనే వారి పిల్లలను గొంతు నులిపి చంపారు.
గోడల మీద నుంచి మనుషులను త్రోసివేసి చంపారు. ఇంకను బహుకిరాతకముగా ఈ బబులోనీయులను హతమార్చి సమూలంగా ఆ రాజ్యమును నాశనం చేశాడు. గమనించండి, నిజమునకు బబులోను రాజు తప్పు చేయలేదు. దేవుడే అతని ద్వారా తన ప్రజలను శిక్షించాడు. అయితే తన ప్రజలను శిక్షించినందుకు గాను ఇప్పుడు బబులోను రాజు శిక్ష అనుభవిస్తున్నాడు. ఎందుకంటే బైబిల్లో మరొక చోట చెప్పాడు, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్టే. దీనిని బట్టి ఇతని మీదకి ఈ తీర్పు వచ్చింది. ఇది ఇలాగుండగా అనంతరము బానిసత్వమునకు వెళ్ళిపోయిన తన ప్రజలైన ఇశ్రాయేలీలను 400 ఏళ్ల తర్వాత మరలా జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని వారి కొరకు విమోచకుడిని పంపించాడు. అతడే ప్రభు అయిన యేసుక్రీస్తు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపెను. అతడు ధర్మశాస్త్రమునకు లోనైన వారిని ధర్మశాస్త్ర బంధకము నుంచి విడిపించుటకు గాను తానే ధర్మశాస్త్రమునకు లోనైన వాడాయను అని ఈ విధముగా ఆ యేసుక్రీస్తు గురించి చెప్పబడింది. ఇప్పుడు ప్రారంభమవుతుంది అసలు విషయం. ఈ యేసుక్రీస్తు తన ప్రజలైన వారిని వారి బంధకముల నుంచి, వారి చెర నుంచి విడిపించి దేవుని యొక్క నిత్య రాజ్యమునకు వారసులుగా చేయుటకు గాను అతడు ప్రకటించడం ప్రారంభించాడు. ఈ విధంగా ప్రకటించుచు తన స్వకీయుల యొద్దకే ఆయన మొదటిగా వచ్చాడు. అయితే తన స్వకీయులే ఆయనను అంగీకరించలేదట. యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనం. ఈ విధంగా వారు రక్షణను నిర్లక్ష్యం చేసిన దానిని బట్టి ఆ రక్షణ అన్నది అన్యజనులకు వెళ్ళింది. ఆ క్రింద వచనంలో చూసినట్లయితే, ఎందరు క్రీస్తును అంగీకరించారో వారందరూ దేవుని కుమారులు అనబడినట్లు అనుగ్రహించాడు. దీనిని బట్టి రక్షణ అన్నది మొట్టమొదటిగా అన్యజనులకు సంప్రాప్తించింది. ఇప్పుడు రక్షణ అన్యజనులకు వచ్చిన దానిని బట్టి ఇశ్రాయేలీయులన్న వారు రక్షణకు దూరం అయిపోయారు. ఈ విధముగా ఇశ్రాయేలీయులన్న వారు రక్షణకు దూరం అయిపోయిన దాని గురించి ఆ స్థానములో అన్యజనులు దేవునికి సమీపస్తులయ్యారు అన్న విషయమును రోమాపత్రిక 11వ అధ్యాయం 17వ వచనం నుంచి 25వ వచనం వరకు మనము చూడగలము. ఇక్కడ శ్రేష్టమైన ఒలీవ చెట్టు, అడవి ఒలీవ చెట్టు అని ఈ రెండు ఒలీవ చెట్ల గురించి మాట్లాడుతూ, శ్రేష్టమైన ఒలీవ చెట్టు యొక్క కొమ్మలలో కొన్నిటి నరికివేసి వాటి స్థానములో అడవి ఒలీవ కొమ్మలను అంటుకట్టినట్లు కనిపిస్తుంది. అయితే ఈ విధంగా అంటుకట్టబడిన ఈ అడవి ఒలీవ చెట్లు అన్నవి శ్రేష్టమైన ఒలీవ చెట్టు యొక్క సారమును అందుకొని అవి ఎదుగుచున్నట్లు చెప్పబడింది. దీనిని బట్టి ఇశ్రాయేలీయుల కొరకు నియమింపబడిన రక్షణ అనేది అన్యజనులకు ప్రాప్తించింది. అయితే ఇశ్రాయేలీయులన్న వారు ఏర్పరచబడిన వారు కాబట్టి వారు విడువబడరు, వారికి కూడా రక్షణ కలుగుతుంది అన్న విషయంను 25వ వచనంలో తేటపరిచింది. ఇది ఇలాగుండగా తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలు అన్న వారిని దేవుడు శిక్షించాలి. ఎందుకంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించిన తర్వాత వారు చేసిన తిరుగుబాటును బట్టి వారిని దేవుడు శిక్షించాడు. అదేవిధంగా తమ కొరకు రక్షణను తీసుకొచ్చిన దేవుని కుమారుడైన వానినే వీరు ఈరోజు తృణీకరించి అతనిని సిలువకు అప్పగించిన దానిని బట్టి వీరు కూడా శిక్షింపబడాలి.
కాబట్టి వారి కొరకే నియమింపబడింది ఏడేండ్ల శ్రమల కాలము అన్నది. కావున ఈ ఏడేండ్ల శ్రమల కాలంలో ఇశ్రాయేలీయులు పాల్గొనబోతున్నారు. క్రీస్తు యొక్క రహస్య రాకడలో సంఘమును లేక లోకమును కాయుచున్న ఈ పరిశుద్ధాత్ముడు సంఘముతో ఎత్తబడిపోబోతున్నాడు. అప్పుడు లోకము మీద పరిశుద్ధాత్మ కాపుదల ఉండదు. దేవుని హస్తము లోకం మీద నుంచి తొలగిపోతుంది. రెండో థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. అంటే ఇప్పుడు ప్రారంభమవుతుంది ధర్మ విరోధ సంబంధమైన పరిపాలన. ఇదే బైబిల్లో ప్రకటించిన ఏడేండ్ల శ్రమల కాలము, అంత్యక్రీస్తు పాలన. అంత్యక్రీస్తు పాలన అంటే క్రీస్తు విరోధి పాలన. ఈ అంత్యక్రీస్తు సర్వలోకమును సమకూర్చి సర్వ జనులతోనూ ఒక నిబంధన చేసుకోబోతున్నాడు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం. అతడు వారమునకు నిబంధన చేసుకొనును, అర్ధవారమునకు నిబంధనను భంగము చేసి పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచును అని ఈ విధంగా అతని గురించి చెప్పబడింది. దీనిని బట్టి ఈ అంత్యక్రీస్తు అన్నవాడు మొదటి 3.5 సంవత్సరంలో మోసముతో లోకమును స్వాధీనపరుచుకొని లోక ఆధిపత్యం అంతటిని తన చేతిలోకి తీసుకుంటాడు. అనంతరము ఇతడు స్థిరపడిన వాడై ఒక నియంతగా తయారవుతాడు. నియంతగా తయారై లోకమును అణచివేతకు గురి చేయబోతున్నాడు. ఈ విధంగా అతడు అవతరించబోయే రెండో అవతారమునే నాశనపుత్రుడు, పాపపురుషుడు అని ఇతని గురించి రెండో థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. నాటి నుంచి ఇశ్రాయేలీలకు బహువేదన కలగబోతుంది. అప్పటి నుంచి ప్రారంభమవుతుంది మహాశ్రమల కాలము. ఇది ప్రత్యేకంగా ఇశ్రాయేలీలకు బహువేదన కాలము. ఈ వేదన కాలం గురించి యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నాడు, అయ్యో అది బహు భయంకరమైన దినము, అది యాకోబు సంతతికి ఆపద తెచ్చు దినము అని చెప్పబడింది. సో ఆ దినములలో యాకోబు సంతతి అయిన ఇశ్రాయేలీలు మహాశ్రమలకు గురి కాబోతున్నారు. ఇప్పుడు ఈ అంత్యక్రీస్తు అన్నవాడు దేవుని యొక్క స్థానమును ఆక్రమించడం ప్రారంభిస్తాడు. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 31వ వచనం. ఇక్కడ అతడు ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధ ఆలయమును అపవిత్రపరచడం ప్రారంభిస్తాడు. అక్కడ హేయమైన వస్తువులు నిలవబెట్టి ఇశ్రాయేలీల యొక్క పవిత్రతకు భంగము కలిగిస్తాడు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 25వ వచనం చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క భక్తులైన వారిని నలుగుగొడతాడట. దేవుడు నిర్ణయించిన కాలములను, న్యాయ పద్ధతులను మార్చాలని ప్రయత్నిస్తాడట. ఇంకను ఆ దానియేలు గ్రంథంలో చూసుకున్నట్లయితే 8వ అధ్యాయం 23 నుంచి 25వ వచనం వరకు పరిశుద్ధ జనమును నాశనము చేస్తాడట. అంటే ఇశ్రాయేలీలను నాశనము చేస్తాడట. 11వ అధ్యాయం 33వ వచనంలో ఖడ్గము వలనను అగ్ని వలన అనేకులను నాశనము చేస్తాడట. చూసారా, ఇశ్రాయేలీయులు ఆ దినములో అనుభవించబోయే భయంకరమైన వేదన. అందుకే దీనిని యాకోబు సంతతికి వేదన కాలమని యిర్మీయా గ్రంథంలో దేవుడు ప్రకటించాడు. ఇంకను ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం, 7వ వచనం ఇలా చూసుకుంటూ వెళ్తే పరిశుద్ధ జనులను నలగొట్టేస్తాడట, పరిశుద్ధ జనమును అణిచివేస్తాడట, పరిశుద్ధ జనమును జయించి వారిని స్వాధీనపరుచుకుంటాడట, అంటే వారిని లోపరుచుకుంటాడట. ఈ విధంగా పరిశుద్ధ జనమునకు భయంకరమైన ఆపద దినము. ఆ దినముల్లో వీరికి విడుదల ఉండదు, విమోచన ఉండదు, వీరు దాక్కోవలసిన పరిస్థితి వస్తుంది. ఇంతవరకు ఇశ్రాయేలీలకు మహాభయంకరమైన శ్రమ అన్నది మనం చూసాము. ఈ దినముల నుంచి తప్పించుకోవడానికి వీరికి అవకాశము లేదు. ఇదంతా ఎందుకు జరిగిందంటే దేవుని ప్రజలైన వారు దేవుని కుమారుని యొక్క పిలుపును అంగీకరింపక అతనిని త్రోసివేసిన దానిని బట్టి ప్రతిఫలంగా వారికి కలిగిన కీడు. అయితే నెబుకద్నెజరు విషయం మనం చూసుకున్నాం కదా, దేవుడే నెబుకద్నెజరును వాడుకొని తన బిడ్డలను శిక్షించాడు. కానీ తన ప్రజలైన వారిని నలగొట్టేందుకు గాను నెబుకద్నెజరు దేవుడు విడిచిపెట్టలేదు. అక్కడ నెబుకద్నెజరు కేవలము నలగొట్టాడు. అందుకే అతని సామ్రాజ్యము సమూలంగా కొట్టివేయబడింది. ఇప్పుడు అంత్యక్రీస్తు కూడా అదే పని చేశాడు. దేవుని సొత్తైన ప్రజలను మహాశ్రమలకు గురి చేశాడు, వారిని మహానాశనముకు గురి చేశాడు, వారిని చిత్రహింసలు చేశాడు, వారు పడరాని పాట్లకు వారిని గురి చేశాడు. అయితే దేవుడు ఆ దినములలో వారికి ఒక దాగుచోటును అనేది ఏర్పాటు చేశాడు. ఆ దాగుచోటులోనే వీరికి కాపుదల అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 5-6 వచనములలో అక్కడ ఘట సర్పము స్త్రీని మృంగివేయవలెనని తన నోట నుంచి నీళ్లు వెళ్ళగక్కగా ఆ స్త్రీ తప్పించుకున్నట్లు అరణ్యము ఆమె కొరకు ఒక స్థానం సిద్ధపరిచినట్లు దేవుడు చెప్పి ఉన్నాడు. అంటే ఆ దినములలో ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఇశ్రాయేలీల మీదకి రాబోతుండగా వివేకం కలిగిన వారై దేవుని యందు భయభక్తులు చూపిన వారు తప్పించుకున్నట్లు వారికి ఒక దాగుచోటును దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ దాగుచోటుకు వెళ్ళిపోయిన వారందరికీ దేవుడు రక్షణను, క్షేమమును కలిగించి ఉంటాడు. ఇటువంటి దినములు రాబోతున్నాయి అని చెబుతూ ఆ దినములలో జనులు వారున్న స్థలంలోంచి అరణ్యంలోనికి పారిపోవాలని దేవుడు మత్తయి సువార్తలోనే రాయించాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 15 నుంచి 22వ వచనం వరకు ఇది మనకి కనిపిస్తుంది. సో అంత్యక్రీస్తు యొక్క భయంకరమైన ఆ పరిపాలనా కాలంలో వీరు తప్పించుకున్నట్లు దేవుడు ఏర్పాటు చేసిన మరుగు స్థానంలోనికి ఏర్పరచబడిన వారు, వివేకము కలిగిన వారు, దేవుని భయభక్తులు కలిగిన వారు పారిపోయి అక్కడ దేవుని యొక్క విశ్రాంతిని అనుభవిస్తారు. అయితే ఇంతటి పరిస్థితికి కారణమైన ఈ అంత్యక్రీస్తు అన్నవాడు గర్వించి దేవాది దేవుడైన వానికి వ్యతిరేకంగా బయలుదేరుతాడట. కారణం ఏంటంటే తన ప్రజలైన వారిని బాధించినందుకు గాను ఇతడు శిక్షింపబడాలి. అక్కడ నెబుకద్నెజరు తన ప్రజలను బాధించినందుకు బాధపడ్డాడు.
అదేవిధంగా ఇక్కడ దేవుని సొత్తైన ఇశ్రాయేలీలను భయంకరంగా హతము చేసినందుకు, క్రూరముగా పాలించినందుకు ఇక్కడ అంత్యక్రీస్తు కూడా శిక్షింపబడాలి. కాబట్టి అట్టి విధమైన పరిస్థితి వచ్చుటకు గాను ఇప్పుడు ఇతనిలో గర్వం అన్నది ప్రవేశిస్తుంది. సో ఈ విధంగా తన్ను తాను హెచ్చించుకొని దేవాది దేవుడైన వానికి వ్యతిరేకంగా బయలుదేరుతాడట. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 36వ వచనం, అతనికి ఆటంకము లేనందున తన్ను తాను హెచ్చించుకున్న వాడే దేవాది దేవునికి విరోధంగా ఇతడు లేస్తాడట. అదే సమయంలో దేవుని ఆశ్రయము పొందుచున్న దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీలు తమ దాగుచోటులోంచి దేవునికి మొరపెట్టడం ప్రారంభిస్తారు. ఇప్పుడు ఇతని మీద బయలుదేరిన దేవుని యొక్క ఉగ్రత, అదే సమయంలో తన ప్రజలైన వారి యొక్క మొర, ఈ రెండు దేవుని సన్నిధికి చేరి దేవుడు ఉగ్రుడై తన సైన్యమును తీసుకుని ఈ అంత్యక్రీస్తును నాశనం చేయుటకు బయలుదేరబోతున్నాడు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుంచి 15 వచనం వరకు ఇది మనకి కనిపిస్తుంది. తెల్లని గుర్రం ఒకటి, దాని మీద తెల్లని వస్త్రం ధరించుకున్న వాడై, నమ్మకమైన వాడును సత్యవంతుడు అనే నామం కలిగిన వాడై, ఖడ్గమును చేత పట్టుకొని రక్తంలో ముంచబడిన వస్త్రములు ఇతను ధరించుకొని ఉంటాడట. పరలోక సైన్యము తెల్లని వస్త్రములు ధరించుకున్న వారే అతను వెంబడించి లోకమీదకి బయలుదేరుతారట. జనులను కొట్టుటకి అతని నోటి నుంచి వాడి అయిన ఒక ఖడ్గము బయలుదేరుతుంది. సో ఈ విధముగా ఉగ్రుడై అంత్యక్రీస్తును అతని సైన్యమును నాశనము చేయుటకు పరలోక సైన్యము బయలుదేరబోతుంది. ఈ విధంగా ఆకాశ సైన్యము దిగుచుండగా ఈ లోక సంబంధమైన ఈ అంత్యక్రీస్తు యొక్క సైన్యము బయలుదేరి హార్మగెద్దోన్ అన్న స్థలమునకు చేరుకుంటారు. దేవాది దేవుడైన వాడు పరలోక సైన్యము ఆకాశం నుంచి దిగి ఇక్కడ ఈ హార్మగెద్దోన్ అన్న స్థలములో యుద్ధము చేసి అంత్యక్రీస్తును అతని సైన్యమును నాశనము చేయబోతున్నాడు. ఈ విషయమును దానియేలు గ్రంథంలో మహావృద్ధుడైన వాడు సింహాసనం మీద కూర్చుండి అతనికి తీర్పు తీర్చుట అని రాయబడి ఉన్నది. ఈ విధంగా ఈ హార్మగెద్దోన్ అన్న స్థలములో యుద్ధము జరిగి పరలోక సైన్యము భూలోక సైన్యమును కొట్టివేయబోతుంది. సో ఈ యుద్ధము జరిగిన స్థలమును బట్టి దీనికి హార్మగెద్దోన్ యుద్ధము అని పేరు వచ్చినది. అయితే ఇక్కడ రెండు సైన్యముల గురించి మనము చూసి ఉన్నాము. ఎవరు ఈ సైన్యములు అని మనం యోచించినట్లయితే, అంత్యక్రీస్తు లేక ఘట సర్పము అనబడిన సాతాను యొక్క సైన్యమును ఇక్కడ ఆరో పాత్ర తీర్పు కాలములో కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు వచ్చి దేవుని మహాదినమునకు నియమింపబడిన యుద్ధమునకు లోకరాజులందరినీ ఆర్మగెద్దోన్ అను స్థలమునకు పోగు చేసినట్టు మనం చూస్తున్నాము. వీరందరూ అంత్యక్రీస్తు యొక్క సైన్యము. వీరు అపవాది, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తల యొక్క ప్రేరేపణలను బట్టి పోగుపడి దేవాది దేవునికి విరోధంగా బయలుదేరిన సైన్యము. అయితే పరలోక సైన్యం ఎవరు అని మనం చూసినట్లయితే, గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం. గొర్రెపిల్లని యేసుక్రీస్తు రాజుగా బయలుదేరగా అతని వెంబడించిన సైన్యం అన్నవారు ఇశ్రాయేలీయుల్లో ముద్రింపబడిన 1,44,000 మంది. అదే విధంగా 13, 14 వచనం ఇక్కడ ఆ విస్తారమైన సైన్యము ఎవరు అని యోహాను దూతను అడగగా దూత అంటుంది, వీరు మహాశ్రమల నుంచి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను నుదుక్కొని తెలుపు చేసుకున్న వారు, వీరు గొర్రెపిల్ల పోవు చోట్లకెళ్ళను గొర్రెపిల్లను వెంబడిస్తారు అని చెప్పబడింది. దేవుడు ఇశ్రాయేలీయులకు ఏర్పరిచిన శ్రమల కాలం అన్నది తీరిన తర్వాత గొర్రెపిల్లని యేసుక్రీస్తు ఉగ్రుడై ఆ సైన్యమును వెంట పెట్టుకుని వస్తాడు. ఈ విధముగా పరలోకం నుంచి వచ్చిన సైన్యము ఎవరు అనగా గొర్రెపిల్లైన యేసుక్రీస్తు. అదే విధముగా అతనిని వెంబడించిన 1,44,000 మంది ఇశ్రాయేలీయులు, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుంచి ఆయా జనములోంచి కొనబడిన లెక్కింపజాలనంత విస్తారమైన సైన్యము. సో ఈ విధముగా పరలోక సైన్యము దిగి అంత్యక్రీస్తు యొక్క సైన్యమును నాశనం చేయబోతున్నారు. ఇదే హార్మగెద్దోను యుద్ధం, ఇదే క్రీస్తు రెండవ రాకడ. ఈ విధముగా అంత్యక్రీస్తును అతని సైన్యమును దేవుడు హతము చేయగా హతులైన వారి యొక్క దేహంలో తినుటకు గాను ఆకాశ పక్షులు భూజంతువులు పోగు చేయబడతాయట. వారిని ఈ విందు కొరకు దేవుడు తన దూత ద్వారా పిలిపిస్తాడట. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 17, 18 వచనములు. ఈ విధంగా దూత చేత పిలువబడిన వీరందరూ దేవుని సైన్యము చేత హతము చేయబడిన భూరాజుల యొక్క మాంసమును కడుపారా తింటాయట. 21వ వచనంలో కనిపిస్తుంది. దీనిని బట్టి లోకనాథులను దేవుడు హతము చేసి అప్పుడు ప్రారంభిస్తాడు నీతి యుగము, అదే 1000 ఏండ్ల పరిపాలన. సో ఇంతవరకు చెప్పబడిన దానిని బట్టి ఇశ్రాయేలీయుల యొక్క అతిక్రమమును బట్టి, ఇశ్రాయేలీయులు దేవుడి మీద చేసిన తిరుగుబాటును బట్టి, దేవుడు పిలిచిన పిలుపునకు లోబడిన దానిని బట్టి వారి కొరకు నియమింపబడింది శ్రమల కాలము. అయితే వారిని శిక్షించుటకు నియమింపబడిన ఈ శ్రమల కాలమునకు అధిపతి అయిన అంత్యక్రీస్తును శిక్షించుటకు గాను దేవుడు ఏర్పరిచాడు ఈ హార్మగెద్దోను యుద్ధం. దీనిని బట్టి ఈ హార్మగెద్దోను యుద్ధం జరుగుటకు కారకులు ఇశ్రాయేలీయులు. అంత్యక్రీస్తు శిక్షింపబడుటకు కారణము ఇశ్రాయేలీయుల యొక్క అతిక్రమము. ఈ విధముగా లోకరాజ్యంలో కొట్టివేయబడి లోకరాజ్యములన్నీ దేవునివై దేవుడు నాటి నుంచి 1000 ఏండ్ల పరిపాలన జరిగించి అనంతరము తన రాజ్యంలోనికి తన జనులైన వారిని తీసుకుని పోబోతున్నాడు. అట్టి విధముగా కొనిపోబడిన జనాంగంలో నీవు నేను ఉండాలని ఆశిస్తూ ప్రభు పక్షంగా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యములో నుంచి హార్మగెద్దోను యుద్ధమును గూర్చి దాని వెనుక నీ ఉద్దేశము అన్న విషయమును ధ్యానించి దాని గురించి తెలుసుకుని ఉండగా తెలుసుకున్న వాక్యం మా హృదయం భద్రపరుచుకొని దానిని బట్టి నీకు ఉద్దేశంలో ఎరిగిన వారమే నీ చిత్త ప్రకారంగా జీవించుచు నీ చేత శిక్షింపబడుటకు కాకుండా నీ చేత దీవింపబడుటకు మమ్మను మేము సిద్ధపరచుకొని ఎత్తబడే గుంపులో చేరునట్లు మమ్మల్ని తీర్చిదిద్దండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.